ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళు. ఇందులో ఇక్కడేదో న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని నేను ఎక్కడా చెప్పను.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ హయాంలో కాకినాడ పోర్టు ప్రభుత్వ పోర్టును తీసుకెళ్ళి తమకు కావాల్సిన మనిషి టీవీ రావుకి ఇచ్చుకుంది.
హ్మ్.
అదేది మొత్తం సంపాదన వాళ్ళు తినేటివేంది, మా వాటా ఏదని వీళ్ళు ఇప్పుడు ఇందులో 41% లాక్కున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే వాళ్ళు తిన్నప్పుడు మా వాటా ఏది అని వీళ్ళు తిన్నట్టు, ఇంకా 41% వాటానే తిన్నారన్నమాట వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అది నడుస్తుంది.
కానీ ప్రైవేట్ వ్యక్తుల్లోనే ఒక పోటీయా సార్ ఇది? ఇప్పుడు అరబిందోకో లేదంటే అదానీకో మొత్తం కట్టబెట్టేశారు జగన్మోహన్ రెడ్డి అనేది. ఇప్పుడు వీళ్ళు వస్తే వీళ్ళు ఇంకొకళ్ళని కొత్తగా ఎవరో ఒకరిని ఎవరైనా ప్రైవేట్ పరం చేయడం ఒకటి, లేదంటే గత వ్యక్తుల్ని మార్చే ప్రయత్నంలో ఇలాంటి ఆరోపణలు చేయడం ఒకటి జరుగుతుంది అనుకోవాలా?
మీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఒక దౌర్భాగ్యకరమైన దాన్ని మీడియా లేకపోతే మేధావులు కూడా మౌనంగా ఉండి లేదా దాని గురించి అసలు చర్చించట్లేదు. ఏంటి అంటే
హ్మ్.
సెక్యూరిటీ లేని జీవితాల కిందకి తయారు చేస్తున్నాం. దాని గురించి వార్తలు రాయకపోగా ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తా ఉంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు for example YSR Congress party టైంలో 23 మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోయారండి? వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు, మైనింగో ఆస్తులు అయ్యో ఉంటే వాటికి నోటీసులు ఇస్తుంది ప్రభుత్వం, లాక్కునే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. అవును. యెస్.
వాళ్ళు వెళ్ళి అటు లొంగిపోతే వదిలేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then Jaganmohan Reddy వచ్చాడు.
హ్మ్.
ఆ సిద్ధా రాఘవరెడ్డిని ఎలా లాక్కొచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గొట్టిపాటి రవికుమార్ది అటుకి తీసుకెళ్లారు. అట్లాగే సిద్ధా రాఘవరావుని వీళ్ళు పట్టుకొచ్చారు.
హ్మ్.
వీళ్ళు కొంతమంది మైనింగ్.
హ్మ్.
ఇవాళ ఎట్లుందంటే మైనింగ్ ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందా మొత్తం వీళ్ళు లాక్కుంటారు.
హ్మ్.
రేపు వైసీపీ అధికారంలోకి వచ్చిందా మొత్తం వాళ్ళు లాక్కుంటారు.
అవును. హ్మ్.
అంటే ఇది ప్రభుత్వ సంపద, లీజు, వ్యాపారము ఇట్టేం లేదు.
హ్మ్. హ్మ్.
వ్యాపారం చేసేవాడు ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడికి బానిసలాగా పనిచేయాలి. వీడు వ్యాపారం ఏం చేయడు రాజకీయ నాయకుడు.
హ్మ్.
ఇట్లాంటి దందా చేసి డబ్బులు ఎవడో సంపాదిస్తే వాడి దగ్గర నుంచి వాటా తీసుకుంటాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇసుక ఏంటండి, ప్రభుత్వం అమ్మదు, పేరుకి ప్రభుత్వం, ఎక్కడికక్కడ రీచ్లే కదా, ఎవడు తింటున్నాడు?
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ వాస్తవంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా చివరికి ఇప్పుడు ఏ స్థాయికి వచ్చేసామండి, రేషన్ షాపులు కూడా ప్రభుత్వం మారినప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చేసుకోవాలా?
అదే కదా!
తర్వాత అదేంది, ఉద్యోగాలు కూడా అవుట్సోర్సింగ్, ఈ ఉద్యోగాలు కూడా మార్చేసుకోవాలా?
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడికి పోతున్నాం మనం అంటే ఆంధ్రాలో ఏదో ఒక అంటే అధికారంలో ఉండేవాడికి బానిసగా పనిచేస్తే నువ్వు బతుకుతావు,
హ్మ్. హ్మ్.
లేదు ఈ అధికారంలో ఉన్నవాడి వల్ల నువ్వు సఫర్ అయ్యావా పోయి ప్రతిపక్షం వాడి దగ్గరికి పో, వాడు అధికారంలోకి రావాలని కోరుకో, అప్పుడు వాడు వచ్చాక మళ్ళీ నీకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది.